హలో అండి అందరికీ, welcome back to ND Trends Guntur. ఈ రోజు వచ్చేసరికి శ్రీకృష్ణలో సండే స్పెషల్ సేల్ అయితే ఉంది.
నాకు వెళ్ళిపోయింది, అందుకని చెప్పి
నిన్న వచ్చేసరికి నార్మల్గా శ్రీకృష్ణుడిది పుట్టినరోజు కాబట్టి మనం వీడియోస్ చేయలేకపోయాము.
కుర్చీలో పోతుంది. చాలా తగ్గింది, తగ్గిస్తాం.
సో అందుకని ఈరోజు మనం స్పెషల్గా ప్రతిదీ కూడా ఇవ్వడం జరుగుతుంది.
1 మీటర్ వచ్చింది.
సో సండే స్పెషల్ ఆఫర్స్ అయితే వచ్చినాయి.
లేని పక్షం తీసుకోండి.
ఇదంతా కూడా నిన్న మనకి సెలబ్రేషన్స్ జరిగినాయి కదా, దాని తాలూకు వీడియో అనమాట. సో ఏంటన్నా ఈ వీడియోలో స్పెషల్?
యాక్చువల్గా ముందు నిన్న కృష్ణాష్టమి కాబట్టి పాప వీడియో ఇద్దామన్నా కూడా వీడియో పోయాను. ఎందుకంటే ఆఫ్లైన్ చాలామంది ఇచ్చారు. డోర్ టు డోర్ మా తోటి వ్యాపారస్తులు ఉంటారు, వాళ్ళని చాలా టైం అయిపోయింది. కాబట్టి చిన్న బిట్ ఒకటి ఉంది, ఆ బిట్ ఇందులో యాడ్ చేస్తా చూడండి, ప్లీజ్ అర్థం చేసుకోండి. ఇదిగోండి,
ఏంటన్నా స్పెషల్?
ఇది ఓన్లీ సిల్వర్ పట్టుది.
సిల్వర్ పట్టు. ఓకే,
5.5 నుంచి 7 మీటర్లు ఉంటుంది.
5.5 నుంచి 7 మీటర్లు ఉంటుంది.
7 మీటర్లు ఉంటుంది.
ఓకే
నాకు తెలిసి 99% 6.5 7 ఉంటాను అనుకుంటాను. కానీ 1 మీటర్ తగ్గిస్తే మంచిదని చెప్తున్నాను. అది కూడా 5.5 నుంచి 7 మీటర్లు ఉంటుంది. ఇందులో చెప్తా చివరిదాకా వినండి, డ్యామేజ్ పర్చేజ్ చేసుకోండి. ఇదే మన సిల్వర్ పట్టులో కూడా మనం అమ్మాం, 4-5 వీడియోలు ఇచ్చాం కూడా ఆల్రెడీ. ఎలా ఇచ్చాము? 5, 5.50 ఇచ్చేసాం. అది పక్కాగా 6, 6.5 అని చెప్పేసాం. ఇది 5.5 నుంచి 7 మీటర్లు వస్తుంది. 1 మీటర్ కోత ఉంది, 1 మీటర్ హైలో ఉంది. అందుకే దీని రేటు కూడా మెన్షన్ చేస్తా. చూసారు, ఇగో ప్యూర్ సిల్వర్ పట్టు ఇది.
ఓకే. సో మనకి బ్లౌజ్ కూడా వస్తుందండి, నో ప్రాబ్లం. అంటే మ్యాక్సిమం ఏదో ఒకటి అరా మిస్టేక్ ఉండిద్ది, రావచ్చు రాకపోవచ్చు, బట్ 99% అయితే మీకు ఇబ్బంది ఏమి ఉండదు.
మిస్టేక్ అని కొనుక్కోండి.
చాలా బాగుంటుంది కలెక్షన్ అయితే. డిజైన్స్ చూసుకుంటే మటుకు నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో ప్రతిదీ కూడా మీకు క్లారిటీగా చూపిస్తాను. అండ్ ప్రైస్ అన్న?
ఒక్కోటి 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 క్లారిటీగా చూపించు కట్ట.
ఓకే.
వీడియో చిన్నదైన పర్ల మనకి క్లారిటీగా చూపించు.
సో మనకు వచ్చేసరికి వీడియో కాల్ ఫెసిలిటీ ఉందండి, వీడియో కాల్లో చూసుకోవచ్చు. మన అడ్రస్ వచ్చేసరికి వైష్ణవి మార్కెట్.
ఎన్ని వచ్చినాయి?
ఇది వచ్చేసరికి 1 2 3 4 5 అన్న.
ఇది ఒకటే నంబరు చూపించావు నీట్గా?
ఓకే. సో ఇది ప్రైస్ అంటే ప్రైస్ వేరియేషన్ ఉందా అన్న ఇట్లో?
నేను చెప్తా కానీ ఒకటే నంబర్ ఇది.
ఓకే ఓకే.
నెక్స్ట్ బండిల్ చూపించు.
1 2 3 4 5, ఇది కూడా 10 అన్న.
ఇది 2 నంబరు క్లియర్గా అవుతుంది అన్ని.
ఓకే,
నెంబర్ 2 ఇది.
ఓకే. సో ఇది కూడా 10 ఉందన్న.
లెక్కేసా లెక్కేయలేదా?
లొకేషన్ అన్న
తక్కువ వస్తుంది వేయాలి.
మూడో నెంబరా? ఓకే. సో మనకు వచ్చేసరికి ఈ కట్టకు 10 ఉంటాయండి. మనకు చూసుకుంటే ఇదిగోండి 1 2 3 4 5 10 అయితే ఉంటాయన్నమాట కట్టకి. మీకు నచ్చిన డిజైన్స్ నచ్చినవి అయితే వీడియో కాల్ చేసుకొని చూసుకోవచ్చు, నో ప్రాబ్లం.
4 నెంబరు
మనకు వచ్చేసరికి ఫుల్ వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది కాబట్టి మీకు ఎవరు మిస్ అవ్వద్దని. మన అడ్రస్ వచ్చేసరికి వైష్ణవి మార్కెట్ అండి. వైష్ణవి మార్కెట్లో షాప్ నెంబర్ వచ్చేసరికి 72A 72B అనమాట.
5.
రెండు కూడా పక్క పక్కనే ఉంటాయి. మనకు ఇప్పుడు వచ్చేసరికి వీడియో 72Aలో అయితే ఇస్తున్నాము. సో చుట్టుపక్కల ఉన్న వాళ్ళు అయితే షాప్కి విజిట్ చేయండి. మీకు number of collection, number of models అయితే ఉంటాయన్నమాట.
6,
మనకు వచ్చేసరికి బండిల్స్ ఎన్ని వస్తాయి ఏంటి అన్నీ కూడా వివరం, అంటే క్వాంటిటీ ఎంత ఉంది, స్టాక్ ఎంత ఉంది, ప్రతిదీ కూడా మీకు వివరం అయితే ఉంటుందన్నమాట. ఎవరు స్కిప్ చేయొద్దు.
7వ నంబరు,
మీ వీడియో అయితే నచ్చితే వీడియో లైక్ చేయండి, లేదు కొత్తగా చూసే వాళ్ళు ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు number of varieties, number of models అయితే వస్తాయి. అండ్ తెలిసిందే కదా, మీరు శుభ్రంగా షాప్కి వచ్చేసారనుకోండి, నెంబర్ ఆఫ్ ఇప్పుడు వీడియోలో లెంత్ కోసం మహా అయితే 1-2 డిజైన్స్ మించి ఎక్కువ పెట్టలేము అనమాట.
8వ నంబరు,
బట్ మీకు వీడియో లెంత్ అవ్వకుండా ఉండాలంటే, అదే వీడియోలో ఇంకా ఐటమ్ కావాలి అంటే మటుకు షాప్కి విజిట్ చేయండి.
9,
షాప్కి విజిట్ చేస్తే మటుకు నీకు ఈ ఐటమే కాకుండా ఇంకా కొత్త ఐటమ్స్ ఏ వచ్చినాయో ఏ రోజుకి ఆ రోజు వెళ్ళిపోతూ ఉంటాయి కాబట్టి ఏ రోజు ఐటమ్ అయితే ఆ రోజు మీకు స్పెషల్గా కనపడుతుంది అనమాట.
10,
అండ్ సండే కూడా ఓపెన్లో ఉంటుంది షాపు. మీకు వచ్చేసరికి సండే కూడా పూర్తి సపోర్ట్ అనేది ఉంటుందన్నమాట.
11,
సో మనకు వచ్చేసరికి 12 బండిల్స్ అయితే ఉన్నాయి మొత్తం కూడా.
11 ఇది
సో ఎలా వస్తుంది ఏంటి, మనకి కొత్తగా ఉందన్నమాట ఈరోజు పేపర్లు పెట్టి. సో ఎలా వస్తుంది ఏంటి అన్నీ కూడా చూద్దాము.
12. ఇప్పుడు ఒకటి నుంచి స్టార్టింగ్ మళ్ళీ తీసుకుంటాం చిన్న నిదానంగా. ఒకటో నెంబర్, 2 నెంబర్ చెప్పుకుంటారా?
ఓకే, సో ఇది వచ్చేసరికి 1వ నెంబరు, 2వ నెంబరు, 3వ నెంబరు, 4వ నెంబరు, నెక్స్ట్ 5వ నెంబరు, 5వ నెంబరు, 6వ నెంబరు, 7వ నెంబరు, 8వ నెంబరు, 9, 10, 11, 12.
ఇదిగో 5, 12.
సో 12 బండిల్స్ ఉన్నాయన్న.
ఆ 12 బండ్స్ ఉన్నాయి. చెప్పాక ఇంతకుముందు 5, 5.50 పెట్టాం మనం.
ఓకే
ఇప్పుడు ఏంటంటే అది 6.5 మీటర్ పక్కాగా వచ్చేసింది. అది ఇప్పుడు ఏంటంటే 5.5 నుంచి 7 మీటర్లు అని చెప్పాం. 7 అంటే 5.5 నుంచి 7, ఒక మీటర్ తగ్గచ్చు, ఒక మీటర్ పెరగచ్చు. నాకు తెలిసే తగ్గదు, పెరిగే ఐటమే.
ఓకే.
డ్యామేజ్ పర్చేజ్ చేసుకోండి. ఏ బండిలుగా బండిలు 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12. ఇందులో 2 తీసి ఇందులో పెట్టమంటావా, ఇందులో 2 తీసి అని పెట్టమంటావా? ఛాన్స్ లేదు. ఇప్పుడు ఇచ్చే రేటు ఈ బండిలు మొత్తం కొనుక్కోండి, 400 రూపాయలు మాత్రమే.
ఇప్పుడు ఈ బండిల్ బండిల్ తీసుకుంటే శారీ 400 పడుతుంది.
శారీ సపరేట్.
ఓకే, షిప్పింగ్ సపరేట్ అన్న? ఓకే. సో మనకు వచ్చేసరికి హోల్సేల్ ప్రైస్. మీకు ఏ బండిల్ కావాలో ఇప్పుడు నెంబర్ చెప్పారు కదా, నెంబర్ రాసింది కదా, సో క్లారిటీగా చూసుకోండి, వీడియో మొత్తం చూసుకోండి. మీకు లేదు ఒకవేళ అర్థం కాలేదు అలా కూడా అంటే వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది. వీడియో కాల్లో మీకు బండిల్స్ చూపిస్తారనమాట. బండిల్ టు బండిల్ వైజ్ తీసుకున్న వాళ్ళకి మీకు వచ్చేసరికి ప్రైస్ 400 పడుతుంది.
ఒక చీర 400, 10 తీసుకోవాలి 4000 పడుతుంది.
10,000 తీసుకుంటే 4000 షిప్పింగ్ సపరేట్ పడుతుంది.
4000 అది. కాబట్టి మనం ఏ బండ్గా బండ్లు వేస్తారండి, ఇందులో 2 చీర అందులో పెట్టినా అందులో 2 అవి పైనుంచి వచ్చినాయి కాబట్టి మనం అలా ఇస్తున్నాం. ఎందుకంటే యాక్చువల్గా ఇప్పుడు అమ్ముకోవచ్చు, 5, 5.50 అమ్ముకోవచ్చు. పైన ఎలా వస్తే అలా చెప్తాం. ఎందుకంటే మనం ఇంతకుముందు 6.5 నుంచి 6.5 మీటర్ పక్కా అని చెప్పేసాం. ఇప్పుడేంది 5.5 నుంచి 7 మీటర్లు అని చెప్పేసాం.
క్వాలిటీ బెస్ట్ క్వాలిటీ, మిస్టేక్ అని కొనుక్కోండి, ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. కానీ ఈ ఆఫర్ మాత్రం ఎవరు వదులుకోవద్దు. ప్రజెంట్ 12 బండిల్స్ వచ్చినాయి కాబట్టి నేను వీడియో చేసిన. ఇంకా నెంబర్స్ పెరిగినాయి అనుకోండి, నెక్స్ట్ అన్న ఇంకా నెంబర్స్ ఉన్నాయా అంటే ఒక ఇంకో బేల్ వచ్చేది ఉంది, అది ఉన్నాయనుకోండి ఆ బేల్ కూడా ఓపెన్ చేస్తాను. తర్వాత నీ వీడియోలు చూపిపోయినా సరే వీడియో కాల్లో ప్రమోట్ చేస్తాను. ఈ 12 బండ్లు అయిపోయింది అనుకోండి, అయిపోగానే 13, 14, 15, 16, 17, 18 అలా బండిల్స్ వస్తాయి. ఏ నెంబర్కి ఆ నెంబరే ఇస్తాను. ఓన్లీ సండే ఆఫర్, ఎందుకంటే శ్రీకృష్ణ ఇప్పుడు సండే సండే ఇస్తాను. ఈ ఎందుకు ఇస్తాను ఆఫర్ కూడా నిన్న మన ఛానల్కి ఇవ్వాల, ఎందుకంటే పాపం తీశాడు, కొంచెం బిట్టు తీశాడు, తీసి కూడా అతను ఉండలేకపోయాడు, ఆ జనాలు తాకిడికి పక్కెళ్ళిపోయాడు. ఎందుకంటే ఆ టైంలో మనం వీడియో ఇచ్చిన సెట్ కాదన్న, ఎందుకంటే మనం ఇస్తూ ఉంటాం లాగేస్తుంటారు, ఇస్తూ ఉంటాం లాగేస్తుంటాం, నాకు కావాలి నాకు కావాలంటారు. నెక్స్ట్ వీడియో వాళ్ళకి ఏమి ఇస్తామని సేమ్ అదే కావాలంటే అప్పుడే అయిపోయినాయి అంటారు. కాబట్టి తను కూడా ఆలోచించే రేపు ఇద్దామన్నా ఆ బిట్టు కూడా కలిపేద్దాం ఇందులో. అంటే బిట్టు అంటే చీరల బిట్టు కాదండి, మనం చేసిన అంగమ్మ గురించి పద్ధతిగా ఉంది కాబట్టి పూజాకారం చేస్తున్నాం కాబట్టి అది కూడా అందుకు పంపించాడు కాబట్టి ఓకేనా. సరికొత్త వీడియోతో వీలుంటే ఈరోజు సాయంత్రంలో మళ్ళీ కలుస్తాను నేను.